భువనగిరి నియోజకవర్గంలోని భూదాన్ పోచంపల్లి మండలం పిల్లాయిపల్లి గ్రామంలో ఇంటింటికి బీఆర్ఎస్ బాకీ కార్డుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భువనగిరి మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పైళ్ల శేఖర్ రెడ్డి, జిల్లా పార్టీ అధ్యక్షుడు కంచర్ల రామకృష్ణారెడ్డితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పైళ్ల శేఖర్ రెడ్డి మాట్లాడుతూ అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్గా సీఎం రేవంత్ రెడ్డేనని, బాకీ కార్డులతో కాంగ్రెస్ బండారం బహిర్గతమైందని తెలిపారు.
ఏం బాకీ పడ్డారు, మొగోళ్ళకి ఏం బాకీ పడ్డారు, వ్యవసాయ భూమి కొరకు ఏం బాకీ పడ్డారు, చదువుకునే పిల్లలకి ఏం బాకీ పడ్డారు, చదువుకునే యువకులకు ఏం బాకీ పడ్డారు, అన్నిళ్ళ విజ్ఞం. కాంగ్రెస్ వాళ్ళు రేపు చేయి గుర్తుకోటేమని వస్తే ఇగో నువ్వు గిన్ని బాకీ ఉన్నావు బిడ్డ, ఇంకా పైసలు ఈ మొదలు, ఆ పైసలు ఇస్తే మళ్ళా చేయి గుర్తుకోటేస్తామని చెప్పాలి.
మహిళలకి
గత ఎలక్షన్లో కాంగ్రెస్ మాయమాటలు చెప్పి అలవి కాని హామీలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి ఎట్లయినా గద్దె మీదకి కాని ఆలోచనతోనే ప్రజల్ని మోసం చేసి ఈరోజు గద్దె మీదకి వచ్చింది. గత ఎలక్షన్లో చూసినాం మనం అందరం కూడా ప్రతి ఒక్కరికి గ్యారంటీ కార్డు అని ఇంటింటివే గ్యారంటీ కార్డు ఉంచాం. ప్రతి మహిళలకు 2500 రూపాయలు నెలకిస్తామని చెప్పి గవర్నమెంట్ జాబ్ ఎట్లా పడుతుందో, నెల నెల సాలరీలు ఎట్లా వస్తాయో అలాగే ప్రతి మహిళలకు కూడా 2500 ఇస్తానని గత ఎలక్షన్లో చెప్పి, కానీ ఇంతవరకు ఊసలేదు. 22 నెలలు అయింది. 22 నెలల నుంచి నెలకు 2500 రూపాయలు బాకీ ఉంది. పెన్షన్స్ కూడా 2000 ఇస్తాం, మేము 4000 ఇస్తాం అని చెప్పి పెన్షన్స్ కూడా అది 2000 రూపాయలు ప్రతి ఒక్క పెన్షన్కి అట్లా 2000 రూపాయలు బాకీ ఉన్నారు. అంటే 22 నెలల నుంచి బాకీ ఉన్నారు. అలాగే దివ్యాంగులకు 6000 రూపాయలు ఇస్తాను, అవి ఇవ్వలేదు. మొత్తం అందరికీ రుణమాఫీ చేస్తాను, కొంతమంది చేసి కొంతమంది చేయలేదు. రైతు బీమా అనే నిజంగా ఇంత గొప్ప కార్యక్రమం అంటే ఒక ముఖ్యమంత్రి గారు రైతులు అకాల మరణం చెందితే కష్టం చెప్పి బీమా కార్యక్రమం అది ఎగ్గొట్టిండు. అలాగే రైతు బంధు కూడా సంవత్సరానికి 10,000 ఇస్తారు, 15 ఇస్తామన్నారు. అవి కూడా 2 కార్లు ఎగ్గొట్టి మళ్ళీ మొన్న మొన్న ఇచ్చినవి కూడా మళ్ళీ 12,000 ఇచ్చారు సంవత్సరం. ఇట్లా కళ్యాణ లక్ష్మి, నేను తులం బంగారం ఇస్తాం ఓన్లీ 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తాం, అది కూడా మ్యారేజ్ లోపే మ్యారేజ్ కార్డు తీసుకొస్తేనే ఇస్తామని చెప్పి అది ఇట్లా అన్ని మాయమాటలు చెప్పాడు. ఇట్లా చెప్పి గ్యారంటీ కార్డు అని చెప్పి ప్రజల్ని మోసం చేసి ఓట్లు వేయించుకొని ఈరోజు మళ్ళీ స్థానిక సంస్థ ఎలక్షన్లు వస్తున్నారు. కాబట్టి ప్రజలందరికీ చెప్పిందంటే, మీరు గతంలో మమ్మల్ని అందరినీ మోసం చేసి ఓట్లు వేయించుకున్నారు, గతంలో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చండి, నెరవేరిస్తేనే మళ్ళీ మీరు మాకు ఓటుకు రండి అని చెప్పి అనాలని చెప్పి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే అందరికీ తెలిసిందే, గత ఏ ఎలక్షన్స్ అయినా కూడా ఏ హామీలు ఇస్తాం అప్పుడు గతంలో 100 డేస్లోనే 100 రోజులే కంప్లీట్ చేస్తాను. ఎన్ని మాయమాటలు అంత మాయమాటలు చెప్పి నిజంగా కూడా మా మహిళా సోదరులు చాలా వరకు నిజంగా ఇవన్నీ అయితే ఏం ఆశపడరు.
ఆశపడి ఓటేసి గోసపడుతున్నారు. కాబట్టి నా లోకల్ ఎలక్షన్స్ వస్తున్నాయి, మీరు అందరూ కూడా వచ్చిన ఓటు కావాలని అడిగిన కూడా అడగండి, గతంలో హామీలను అడగండి, నెరవేర్చే విధంగా మేము కూడా అడుగుతాం. మీకు రావాల్సిన బాకీ పైసలు మొత్తం ఇప్పియడానికి కోసం అని మేమంతా కూడా మీ అంతా కృషి చేస్తాం. మేమంతా.